ఓటరు మహనీయులారా, స్నేహజీవి, కష్టజీవి, కార్యరిక్షా పరురాలు, ప్రజాసేవకురాలు, ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఆపదలో ఆదుకునే అక్క మన జల్తారి రేణుకా శ్రీనివాస్ గారు. అక్క అంటే నేనున్నానంటూ ముందుకొచ్చే మంచి మనసున్న నాయకు. అఖండ మెజార్టీతో గెలిపించుకుందాం.
గెలిపించాలని కోరుతున్నాను.
సీను సర్పంచ్ ఇగో కత్తెర గుర్తు.
మన కడతా.
కత్తెర గుర్తు, స్టూల్ గుర్తు. రైట్ రైట్.
నీ తరపున పదవుతాయి.
చెల్లె గుర్తు పెట్టుకో, కత్తెర గుర్తు. మూడు ఆయన పోతే
సేవ చేసడానికి వచ్చింది, బయట పని చేయదట, ప్రజలకు సేవ చేస్తుందట. ప్రజల తెల్లారులు ఎత్తే ఊళ్ళో ఉండేటోళ్ళని చూసుకోరు.
స్టూల్ రెండు గుర్తు పెట్టుకోండి.
ఇవాళ గెలవంగానే హనుమకొండలో, హైదరాబాద్లో ఇంకా పదవులు అనుభవించి ఉన్నారు వాళ్ళంతా. నేను కొత్తగా వచ్చిన, ఒక్కపారి మీకు ప్రజాసేవ చేసడానికి వచ్చిన, ఒక్కపారి మీ ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశీర్వాదిస్తాను.
మనదే ఓటు మనదే కానీ.
ఓకే రైట్.
ఇప్పుడు కాదు తీసుకొని వచ్చుడు, గెలిచినాక వస్తారు.
అయిపోతాయి.
ప్రజా సమస్యలు చేద్దాం.
ఇగో స్టూల్ గుర్తు. మీకు చెప్పనవసరం లేదు, మేము గుర్తు పెట్టుకోర్రి.
మన.
కత్తెర గుర్తు, స్టూల్ గుర్తు. ఇగో కత్తెర, స్టూలు.
కత్తెర ఒక్కపారి నన్ను గెలిపియరి.
ఎవరు వీళ్ళు? వీళ్ళు ఎవరు? ఎవలే వీళ్ళు? ఎవరు? స్టూల్కు వాడు మామరు, నేను స్టూలు కత్తెర సర్పంచ్.
అమ్మాయి రెండో గుర్తులో రెండు నెంబరా మన కత్తెర గుర్తు బరాబరు వేయాల ఓటు. ఇలా గీతలు రాకాదు, గీతలకు పట్టుకొని ఉంచుకుని దగ్గర
కత్తెర మీద ఏడో వాడు కుర్చీకేయాలి సామాన్.
పట్టుకో ఉంచుకో.
ఇప్పటికి కూడా చేయాలి.
ఓటర్ మహనీయులారా, స్నేహశీలి, కష్టజీవి, కార్యదీక్ష పరురాలు, మృదు స్వభావి మన జల్తారి రేణుకా శ్రీనివాస్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకుందాం.
ఇగో కత్తెర గుర్తు సర్పంచ్. మా ఇంట్లో
సంక్షేమాన్ని తన సంక్షేమంగా భావించే నిస్వార్థ పరురాలు, ప్రజల కష్టాలు తన కష్టాలుగా భావించే నిస్వార్థ
రైట్.
చేసాను.
నిన్న ఏం మాట్లాడుకున్నాం మనం? నిన్న ఇగో స్టూలు, కత్తెర గుర్తు, మీ దయ. నిన్న మేము మనం మాట్లాడుకున్నాం. నన్నే సంతోష్ ఇక్కడ పడ్డా, నన్ను ఒక్కటే తమ్ముడు అంతే, ఒకటే వాళ్ళే చెప్పడానికి తెల్ల
తెల్లారు లెత్తైను ఒక్కపారి.
సీన్ వస్తాడు, సీన్ సీన్ రేణుక. స్టూలు కత్తెర, కత్తెర స్టూలు, కత్తెర స్టూలు. తగ్గేదే లేదమ్మా, నా జీవితంలో అయితే తగ్గేది లేదు. నేనైతే ఎవరికి అలా ఆలోచన లేదు, తగ్గేదే లేదు. సర్పంచ్
ఇటు తిరుగు, ఇటు తిరుగు, కొంచెం సైడ్ కుండే కొద్దికు.
అమ్మ పట్టుకో, మా అమ్మని చూడలే. రైట్.
స్లోగన్ చెయ్యి.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, తగ్గేదే లేదు.
మన అభ్యర్థి జల్తారి రేణుకా శ్రీనివాస్ గారు కత్తెర గుర్తుపై ఓటు వేద్దాం.
కత్తెర స్టూలు మీ గుర్తు పెట్టుకో.
మన జల్తారి రేణుకా శ్రీనివాస్ గారు ఓటు గుర్తుంచుకో.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. మాట్లాడుకున్నాం మనం, మాట్లాడుకున్నట్టు సీన్ పట్టుకొచ్చిన మీడియా
ఆ.
అక్క కత్తెర స్టూలు
అమ్మా, ఇగో కత్తెర గుర్తు గుర్తు పెట్టుకో.
తెల్లారు లెత్తే ఉండి ఉంటా.
మన పోటీ ఉంటాడు మన తమ్ముడు.
కత్తెర, కత్తెర, కత్తెర.
కత్తెరా.